హాయ్, దెయ్యాల ప్రపంచంలోకి స్వాగతం. మీరు ఇప్పుడు మన వీడియోని చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సహాయపడుతుంది. కొత్త హర్రర్ స్టోరీతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. నా పేరు సాయి. మా ఆర్థిక పరిస్థితి బాగోక నేను పక్కూరు పెయింటింగ్ పనికి వెళ్ళాను. అలా వెళ్ళగానే తెలిసింది అక్కడ పని ఆలస్యం అవుతుందని. అసలుకే ఈ రోజు అమావాస్య, ఏం చేయాలో అర్థం కావట్లేదు. మా ఓనర్ గారు అయితే ఇలాగనే అన్నాడు, పని పూర్తయ్యేదాకా ఇక్కడి నుంచి ఎవడు కదలదు అని అనడంతో ఈరోజు ఖచ్చితంగా లేటుగా వెళ్తాను ఇంటికి అని నాకు అనిపించింది. సర్లే ఇంక చేసేదేముందని చెప్పి ఆ పెయింటింగ్ పని అంతా ముగించుకొని డబ్బులు తీసుకునేసరికి రాత్రి పదకొండు అవుతుంది. ఈసారి పదకొండు ఎందుకు అయిందంటే మా సారు వాళ్ళు ఎల్లుండి గృహప్రవేశం చేసుకుందాం అనుకుంటున్నారు. అందుకే కొంచెం త్వరగా ఆ పెయింటింగ్ పనులన్నీ పూర్తి చేసి ఆ పక్కనే ఉన్న నా డొక్కు సైకిల్ తీసుకుని అక్కడి నుంచి వెళ్దామని నా ఫ్రెండ్ని పిలిచాను. రే కిరణ్, నేను వెళ్ళిపోతున్నాను, మళ్ళీ పొద్దున కలుద్దాం అని నేను అన్నాను. దానికి వాడు ఇలా అన్నాడు, రే సాయి, చింతలపాడు నుంచే కదా వెళ్తున్నావు, జాగ్రత్తగా ఉండు అని నన్ను హెచ్చరించాడు. వీడెప్పుడు ఇలాగే మాట్లాడతాడని నేను ఆ సైకిల్ తీసుకుని వేగంగా తొక్కుకుంటూ పాటలు పాడుకుంటూ అలా ఆ ఊరు నుంచి వేరే ఊరు వైపు సైకిల్ పోనిస్తూ అలాగే అలా వెళ్తున్న నాకు ఎక్కడి నుంచో చల్లటి గాలి నా ముఖం మీదకి వీసింది. ఇదేంటబ్బా ఇంత చల్లగా ఉంది గాలి, వాతావరణం చూస్తే వర్షం వచ్చేలా ఉంది, త్వరగా ఇంటికి వెళ్ళిపోవాలి అని చెప్పి సాయి ఆ డొక్కు సైకిల్ తీసుకుని ఎంత వేగంగా తొక్కినా అంతే స్లోగా వెళ్తున్నాడు. సాయికి ఏమీ అర్థం కావట్లేదు. అసలుకే రాత్రి అయిపోయింది. వాళ్ళ అమ్మమ్మ ఇలాగని చెప్పింది, ఎప్పుడు అమావాస్య రాత్రి ఏడులోపు ఇంట్లో ఉండాలి, లేదంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటావు అని మా ఇంట్లో అందరికీ చెప్పేది. ఈసారికి నేనే ఆలస్యంగా వెళ్ళేలా ఉన్నాను అనుకుని అలా ఆలోచించుకుంటూ ధీమాగా సైకిల్ తొక్కుతున్న నాకు దూరం నుంచి చీకటిగా కనిపిస్తుంది. ఏంటి ఇక్కడ దాకా వీధి లైట్లు ఉన్నాయి, అక్కడ వీధి లైట్లు ఏమైనాయి అని సైకిల్ ఇంకొంచెం ఫాస్ట్గా తొక్కి వెళ్తున్న నాకు అక్కడ ఏం కనిపించిందంటే ఒక స్ట్రీట్ లైట్ ఎలిగి ఆగుతుంది, ఎలిగి ఆరుతుంది. ఇక్కడ దాకా ఎలాగో వచ్చేసాను, ఇంకొంచెం ముందుకు వెళ్తే మా ఊరు వచ్చేస్తుంది చింతలపాడు అనుకుని వేగంగా తొక్కుతున్న నాకు అలా ఎదురుకెళ్ళేసరికి ఆ అమ్మాయి రోడ్డుకు అడ్డంగా నుంచుంది. ఎవరీవిడ రోడ్డుకు అడ్డంగా నుంచుంది ఏంటి అని చెప్పి రోడ్డు పక్కకంటూ సైకిల్ ఆపి ఆవిడని అడిగాను, ఎవరండి మీరు, ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నారు అని అడిగాను. దానికి ఆమె ఎలాగని చెప్పింది, నన్ను కొంచెం చింతలపాడు దాకా తీసుకెళ్తారా అని అనడంతో ఆవిడ వంక నేను అలా చూశాను. ఆమె చాలా అందంగా ఉంది, పెళ్లి దుస్తుల్లో ఉంది, చేతికి పారాని ఇంకా ఆరలేదు. అయినా సరే ఎక్కడికి వెళ్తున్నారండి మీరు అని నేను అడిగాను. కొంచెం నన్ను చింతలపాడు దాకా తీసుకెళ్ళండి, కొంచెం లిఫ్ట్ ఇవ్వరా అని అడిగింది. సరే అయితే వెనకే ఎక్కి కూర్చోండి అని చెప్పాను. ఆమె ఎదురికంటూ వచ్చి, వెనక సైడ్ కూర్చుంటే నేను పడిపోతానండి, నాకు భయం, మీ ఎదురు కూర్చుంటాను అని చెప్పి సైకిల్ హ్యాండిల్ మీద కూర్చుంది. ఏంటో ఈవిడ అనుకుంటూ సైకిల్ స్టార్ట్ చేసి పోనిచ్చాను.
అలా వెళ్తున్న నాకు ఆవిడతో పరిచయం పెంచుకోవాలనిపించింది. నా పేరు సాయి, మీ పేరేంటండి అని నేను అడిగాను. ఆమె నా వైపు చూస్తూ నా పేరు దివ్య అని చెప్పింది. ఇంకేం అడిగినా ఆవిడ సమాధానం చెప్పట్లేదు. ఈవిడ చాలా పొగర్లా ఉంది అనుకుని సైకిల్ పోనిస్తున్నాను. అలా పోనిస్తున్న నాకు ఆవిడ దగ్గర నుంచి ఏదో తెలియని సువాసన నా ముక్కు వైపు విరజిల్లుతుంది. ఇదేంటిది, ఇప్పుడు దాకా లేని సువాసన గుంపుగా వస్తుంది అనుకుని ఆ సైకిల్ పెడలు తొక్కుతూ ఆవిడ జుమ్కీని చూస్తున్నాను. ఆవిడ హెయిర్ నా ముఖాన్ని తగులుతుంటే నేను అనుకున్నాను, అరే సాయి, నక్కతోక తొక్కవరా నువ్వు అని మురిసిపోతూ ఆమెను తీసుకెళ్తున్నాను. అలా ఉన్నట్టుండి నా కాలు ఆవిడికి తగలడంతో కొంచెం ఇబ్బందిగా అనిపించి, మీరు ఇక్కడ ఒకసారి సైకిల్ ఆపరా అని అడిగింది. దానికి నేను కూడా సైకిల్ ఆపాను. వెంటనే ఆమె వెనక్కి వచ్చి కూర్చుంది. ఏమైందండి అని నేను అడిగాను. అబ్బే ఏం లేదండి, కొంచెం ఫాస్ట్గా వెళ్ళరా అని చెప్పింది. సరే వెళ్తాను, సరిగ్గా కూర్చోండి అని చెప్పి నేనైతే సైకిల్ చాలా స్పీడ్ తీసుకెళ్తున్నా. ఉన్నట్టుండి కుక్కలు ఎక్కడి నుంచి వచ్చినాయో తెలియదు, కుక్కలన్నీ మా వెంట పడుతున్నాయి. ఎప్పుడూ లేనిది ఆమెను చూస్తూ మరుగుతున్నాయి, నా వైపు కూడా చూసి మరుగుతున్నాయి. నాకెంతో భయమేసింది. ఆవిడ ఇలా అని చెప్పింది, ఫాస్ట్గా వెళ్దాం పదండి చెప్పగానే నేను చాలా ఫాస్ట్గా తొక్కుతున్నాను సైకిల్. కానీ ఏమైందో తెలియదు, సైకిల్ చాలా నెమ్మదిగా వస్తుంది. అసలు నాకేమీ అర్థం కావట్లేదు. నేను ఎక్కడి నుంచి అయితే వచ్చానో మళ్ళీ అక్కడికే వచ్చాను. అసలు ఎంత స్పీడ్గా వెళ్ళాలనుకున్నా ఈ సైకిల్ కదలట్లేదు. ఉన్నట్టుండి ఆవిడ చాలా బరువుగా అయిపోయింది. నా సైకిల్ నేను తొక్కలేనంత బరువు అయిపోయింది. ఆవిడతో ఇలా అన్నాను, ఏవండి మీరు కొంచెం దిగుతారా, మనం మాట్లాడుకుంటూ వెళ్దాం, ఎందుకంటే సైకిల్ చాలా బరువుగా ఉంది, నేను పెడల్ తొక్కలేకపోతున్నాను అని ఆవిడతో చెప్పాను. ఆవిడ గట్టి గట్టిగా నవ్వుతూ నా వైపు చూసింది. ఇలాగని చెప్పింది. ఆవిడ గట్టి గట్టిగా నవ్వడంతో నాకేమీ అర్థం కావలేదు. చుట్టుపక్క చూస్తే చిమ్మ చీకటి, ఒక్క మనిషి కూడా ఆనట్లేదు. నడి రోడ్డు మీద పొలాల మధ్యలో అలా మేమిద్దరం ఆగిపోయాం. ఆమె నా వైపు చూసి నవ్వు మాత్రం ఆపట్లేదు. ఏమైందండి, అలా ఎందుకు నవ్వుతున్నారు? కొంచెం నాకు దడగా ఉంది, మీరు నవ్వు ఆపుతారా లేదా, నాకు చాలా భయమేస్తుంది అని నేను అన్నాను. ఆమె అప్పుడు గట్టి గట్టిగా అరుస్తూ, ఈరోజు నా భోజనం నువ్వే, ఈరోజు నీ రక్తాన్ని తాగేస్తా, నువ్వు ఇక్కడి నుంచి ఎలా బయటపడతావు నేను చూస్తా అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ తన రెండు చేతులు పెద్దగా చేసి నా గొంతు దగ్గరికి తీసుకొస్తుంది. ఆమె చాలా భయంకరంగా ఉండడంతో నేను అక్కడే గట్టిగా అరిచి ఆ సైకిల్ అక్కడే వదిలి పొలాల మధ్యలోంచి పరుగెడుతున్నాను. ఆ దెయ్యం పొలాల మధ్యలోంచి వస్తూ, సాయి సాయి ఎక్కడున్నావు, నా కోసం ఎక్కడికి వెళ్తున్నావు, నిన్ను వదలనుగా అంటూ నా వెంట పడుతూ ఆ గాలిలో ఎగురుతూ నన్ను చూస్తూ నా వెంపట పడుతుంది. అంతే ఉన్నట్టుండి ఏమైందో తెలీదు, కాలికి కర్ర ముక్క అడ్డుపడి అక్కడ అడిపోయాను. వెంటనే తన ఈ గాలిలో ఎగురుకుంటూ వచ్చి నా ముందు వాలింది. సాయి, నిన్ను మా ఇంటికి తీసుకుపోతా, నా కుటుంబానికి అంతటికి ఆహారం ఇస్తా, నువ్వెక్కడికి వెళ్ళొద్దు, వెళ్ళనివ్వను కూడా అని గట్టి గట్టిగా అంటూ అరుస్తూ కేకలు వేస్తూ భయపెడుతుంది. అదంతా చూసి నేను అక్కడి నుంచి ఎలాగో బయటపడాలని గబగలేసి అక్కడి నుంచి పరుగు పరుగున ఆ ఈదంతా పరిగెట్టుకుంటూ వచ్చాను. ఆ చివర ఒక ఇల్లు ఉంది. ఆ ఇంటికి వెళ్ళి తలుపులు డబా డబా కొడుతున్నాను. అందులోంచి ఒక అతను వచ్చి నన్ను వెంటనే లోపలికి లాగేశాడు. అది అది అక్కడ నన్ను ఒక దెయ్యం వెంబడిస్తుంది అని చెప్తున్న లోపే ఆ తాత ఇలా అన్నాడు, నువ్వేం మాట్లాడకు అబ్బాయి అని చెప్పాడు. అది కాదు తాత, అది ఆ దెయ్యం ఆ దెయ్యం అని భయపడుతున్న నాకు ఆ తాత ఇలా అని చెప్పాడు, పూజా మందిరం అక్కడ ఉంది అని చెప్పగానే నేను ఆ గదిలోకి వెళ్ళి చిన్న దీపం వెలుగులో దేవుడి పటం దగ్గర కూర్చున్నాను. అప్పుడు ఎక్కడ లేని ధైర్యం వచ్చింది. ఆ తాతతో ఇలా అన్నాను, తాత అసలు ఆ అమ్మాయి ఎవరు తాత, పెళ్లి బట్టలతో వచ్చింది, నన్ను లిఫ్ట్ అడిగిన తాత, నేను ఇచ్చాను అని తడబడుతున్న నాకు ఆ తాత ఇలా అని అన్నాడు. తన పేరు దివ్యబాబు. తన ప్రేమించినోడు మోసం చేయడంతో ఇదే ఊరిలో ఊరేసుకుని చచ్చిపోయింది. పెళ్లి వయసుకొచ్చిన కుర్రోడిని వలలో వేసుకుని చంపేస్తుంది. ఎందుకంటే వాడిని ఏమి చేయలేక వాడిని మిమ్మల్ని చూసుకుని మిమ్మల్ని చంపేస్తుంది. నీ అదృష్టం బాగుండి నువ్వు ఇలా బయటపడ్డావు. ఇంకేం మాట్లాడకుండా ఈ ఆటకి ఇక్కడే పడుకొని పొద్దున పోదు గాని అని చెప్పగానే ఆ తాతకి ఇలాగని చెప్పాను. తాత ఈ రోజైతే నేను ఇంటికి పోవాలి తాత అని అనడంతో, ఇంటికి పోతావు కానీ ప్రాణాలతో పోవు, ఇప్పుడు చెప్పు వెళ్తావా మీ ఇంటికి అని అడిగాడు. ఆ లేదు తాత, పొద్దున్నే వెళ్తాను అని తడబడుతున్న నాకు ఆ తాత ఇలా చెప్పాడు, ఆ పక్క గదిలో వెళ్ళి పడుకో అని చెప్పగానే ఆ పక్కనే ఉన్న గదిలోకి వెళ్ళి నేను పడుకున్నాను. అలా తీరా చూస్తే ఉదయం అయ్యింది. ఆ తాత ఇలానే అన్నాడు, ఇంకెప్పుడు అమావాస్య ఈ రోడ్డు గుంట రాకు అని చెప్పి ఆ తాత పొలానికి వెళ్దామని ఇంటికి తాళం వేసుకుని వెళ్ళిపోయాడు. అప్పుడు నేను అక్కడి నుంచి నడుచుకుని వస్తున్న నాకు నా సైకిల్ కనిపించింది. నా సైకిల్ తీసుకొని ఆ రోడ్డు గుంట తొక్కుకుంటూ వెళ్తున్నాను. ఇంకెప్పుడు అర్ధరాత్రి ప్రయాణాలు నేనైతే చేయను. ఇకపై మీరు చేయకండి. ఇప్పటిదాకా మన కంటెంట్ చూస్తున్నట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. నేను మరెన్నో హర్రర్ స్టోరీస్తో మరెన్నో కొత్త కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో మన స్టోరీస్ ఎలా ఉన్నాయో ఈలోపు కామెంట్ చేసేయండి తప్పకుండా.